ఈ ప్రపంచంలో ఎన్నో అద్భుతమైన దేవాలయాలు ఉన్నాయి. అందులో ఒకటి నేపాల్లో ఉన్న పశుపతినాథ్ ఆలయం. ఈ టెంపుల్ కోసం తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అసలు శివుడికి నాలుగు ముఖాలు ఎందుకున్నాయో తెలుసా? ఆలయ గర్భగుడిలోకి కేవలం నలుగురు పూజారులు మాత్రమే ఎందుకు వెళ్తారో తెలుసా? 1000 సంవత్సరాల్లో ఇక్కడ వెలుగుతున్న అఖండ దీపం రహస్యం ఏంటి? ఇలాంటి వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ప్రవహించే బాగమతి నది మన పాపాలని కడిగివేస్తుంది. ఈ ఆలయంలో కనుక మన చివరి శ్వాస తీసుకుంటే మోక్షం పొందుతాం. అత్యంత ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇలాంటి ప్రకృతి వైపరీత్యము, భూకంపము ఈ ఆలయాన్ని ఇంతవరకు తాకలేదు. ఆలయ ప్రాంగణంలో ఉన్న భారీ నంది విగ్రహాన్ని శివుడు కనిపిస్తాడు అని భక్తుల విశ్వాసం. అసలు ఈ పశుపతినాథ్ ఆలయానికి ఎందుకు ఇంత ఫేమస్ అంటే, ఈ ఆలయం 2000 సంవత్సరాల క్రితం కట్టించారా? అసలు ఈ ఆలయానికి వచ్చే భక్తులు సాక్షాత్తు శివుడిని దర్శించుకునే అనుభూతి కలుగుతుందా? ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం ఆలయ అద్భుత నిర్మాణం కోసం మాట్లాడుకుందాం. ఈ ఆలయం కోసం చెప్పుకోవాలంటే పురాణ కథ చెప్పుకోవాలి. ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని పశుప్రేక్ష అనే ఒక రాజు పరిపాలించేవాడు. అతడు శివుడికి గొప్ప భక్తుడు. క్రమం తప్పకుండా ఒకరోజు శివాభిషేకం చేసేవాడు. శివుడు ఆశీర్వాదాన్ని పొందడమే ఆయన జీవిత లక్ష్యం. ఒకసారి శివుడు జింక రూపాన్ని ధరించి నేపాల్లో ఉన్న అందమైన అడవుల్లో సంచరిస్తూ ఉన్నాడు. ఆ జింక దివ్య రూపంలో ప్రకాశవంతంగా ఉంది. బంగారు వర్ణంలో మెరిసిపోతున్న ఆ జింక శరీరం చాలా అందంగా మృదువుగా ఉంది. అదే సమయంలో పశుప్రేక్షుడు అదే అడవిలో వేట కోసం తిరుగుతూ ఉన్నాడు. అతని చూపు అన్నిటికన్నా భిన్నంగా కనిపిస్తున్న ఆ జింక మీద పడింది. అది సాధారణమైన జింక కాదని ఆయనకు అర్థమైంది. దానిలో శివుడు ఉన్నాడని ఆయనకి తెలిసింది. వెంటనే శివుడు దగ్గరికి వెళ్ళి నమస్కరించాడు. ఆ రాజు యొక్క విధేయత భక్తిని చూసి శివుడు చాలా సంతోషించి అతని ముందు నిజస్వరూపంలో సాక్షాత్కరించాడు. అది చూసిన రాజు భావోద్వేగంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ తర్వాత ఈ దివ్య భూమిలో శాశ్వతంగా ఉండమని శివుని వేడుకున్నాడు పశుపతిరాజు. శివుడు అతన్ని ఆశీర్వదిస్తూ అతని కోరిక నెరవేరుస్తానని మాట ఇచ్చాడు. ఇలా పశుపతినాథ ఆలయం నిర్మించబడింది. ఇక్కడ శివుడికి నాలుగు ముఖాలు నాలుగు దిక్కుల వైపు చూస్తున్నట్టు ఉంటాయి. శివుడు పంచముఖి రూపంలో ఉద్దేశం ఏంటంటే ప్రపంచంలో ఉన్న అన్ని దిశల్లో శివుడి అనుగ్రహం సమానంగా ఉంటుందని చెప్పడమే ఈ నాలుగు ముఖాల యొక్క లక్ష్యం. ధర్మం, అర్థ, కామ, మోక్షాలకు చిహ్నంగా మారాయి. క్రమంగా ఈ ఆలయాన్ని మహత్యం నేపాల్, భారతదేశం మాత్రమే కాకుండా ప్రపంచ నలుమూలలో ఉన్న శివభక్తులందరికీ తెలిసింది. ఆ తర్వాత ఈ ప్రదేశం ఒక పవిత్రమైన తీర్థయాత్ర ప్రదేశంగా మారిపోయింది. పశుప్రేక్షుడు ఇక్కడ తన జీవితాంతం శివుని పాదాల వద్ద గడిపాడు. ఆయన తర్వాత వచ్చిన రాజులు కూడా ఈ ఆలయాన్ని దర్శించారు. ఈ ఆలయం ఒక సాంస్కృతిక చారిత్రక ప్రదేశంగా మారింది.
ఒక భక్తుడు అంకిత భావానికి, ఆయన శ్రద్ధకి ఈ ఆలయం చక్కటి ఉదాహరణ. ఈ ఆలయంలో ఉన్న శివలింగం సాధారణ శివలింగాల కంటే చాలా భిన్నంగా ఉంటుంది. ఈ ఆలయం యొక్క శివలింగంపై ఉన్న శివుడి నాలుగు ముఖాలు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అనే నాలుగు దిక్కులకు చూపిస్తాయి. ఇక్కడ చతుర్ముఖ లింగం అంటారు. ప్రతి ముఖము ఒక కొత్త ధర్మాన్ని మనకి నేర్పిస్తుంది. ధర్మమే లేకుండే ఈ ప్రపంచమే లేదు. ధర్మాన్ని పాటించడం వల్ల జీవితంలో స్థిరత్వం, ఎలాంటి సమతుల్యత వస్తుంది. ఇక దక్షిణ వైపు నమ్మకం అర్థాన్ని సూచిస్తుంది. అర్థం అంటే డబ్బు. అర్థము అంటే డబ్బు. జీవితంలో డబ్బు సంపాదించడం కూడా చాలా అవసరం. సంపదను కూడబెట్టుకొని ధర్మ మార్గంలో ప్రయాణించాలని మనకు ఈ శివలింగం చెప్తుంది. సంపదను సంరక్షణ కోసం, దాన ధర్మాల కోసం ఉపయోగించాలని చెప్తుంది. పశ్చిమం కోసం చూసే ముఖం కామ కోరికలను సూచిస్తుంది. ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కొన్ని కోరికలు ఉంటాయి. కామమే అన్ని అందాలకి మూతం. భౌతిక ఆనందమే కాదు, ఆధ్యాత్మిక ఆనందం కూడా మనం సంపాదించుకోవాలి. అయితే కామం కూడా ధర్మబద్ధంగా మాత్రమే ఉండాలి. లేదంటే మనిషి నాశనం అయిపోతాడు. ఉత్తరం వైపు ఉన్న నాలుగో ముఖం మోక్షాన్ని సూచిస్తుంది. మోక్షం అంటే జనన మరణ చక్రం విముక్తి. ఆత్మ పరమాత్మతో లీనమవుతుంది. ఇదే పరమాత్మ. ఇదే నాలుగు ముఖాలతో పాటు ఈ లింగానికి ఐదో ముఖం కూడా ఉంది అని, అది రహస్యంగా ఉంది అని భక్తులు నమ్ముతూ ఉంటారు. శివుడు ఈ విషయం మొత్తంలో వ్యాపించి ఉన్నాడని చెప్పడానికి సూచిస్తుంది. ఈ నాలుగు దిక్కుల్లోనే సృష్టి మొత్తం ఆధారపడి ఉంది. కాబట్టి మనం కూడా జీవితంలో ధర్మాన్ని, అర్థాన్ని, కామాన్ని, మోక్షాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇకపోతే ఆలయం లోపలికి వెళ్తే నలుగురు పూజారులు మాత్రమే ఎందుకు ప్రవేశిస్తారు అని మాత్రం చెప్పుకుందాం. ఇక్కడ పూజా విధానం చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. గర్భగుడిలోకి ప్రవేశించడం అంత సులువైన విషయమేమీ కాదు. సాధారణ జనాలు ఇక్కడికి వెళ్ళడానికి వీలు లేదు. ఈ గర్భగుడిలో పూజ చేసే పూజారులను భట్ అని పిలుస్తారు. వీళ్ళు మన సౌత్ ఇండియాలో ఉన్న కర్ణాటక నుండి అక్కడికి వెళ్తారు. కర్ణాటకలో ఉన్న పూజారులు సెలెక్ట్ చేసుకోవడం ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ. కర్ణాటకలో ఉన్న పూజారులకు శిక్షణ ఇచ్చి వాళ్ళకు వేద పురాణం నేర్పించి నేపాల్లో ఉన్న పశుపతినాథ్ ఆలయంకు పూజారులు నియమిస్తారు. ఈ పూజారులు మాత్రమే నేపాల్లో ఉన్న ఆలయంకు గర్భగుడిలోకి ప్రవేశిస్తారు. ఇప్పటికీ కూడా ఈ సాంప్రదాయం కొనసాగుతూనే ఉంది. ఈ గుడిలోకి ప్రవేశించటానికి కొన్ని నియమాలు ఉంటాయి. వాటిలో ప్రతి ఒక్కరిని పాటించాలి. ఏ ఒక్కరూ ఉల్లంఘించినా సరే ఆలయ అధికారులు ఒప్పుకోరు. ఎందుకంటే సాక్షాత్తు పరమశివుడే ఇక్కడే కొలువై ఉన్నాడని భక్తుల నమ్మకం. కాబట్టి శివుడికి ఎలాంటి అపచారాలు కలగకుండా చూడడమే ఇక్కడ ప్రధాన ఉద్దేశం.
గర్భగుడిలోకి పూజారులు మాత్రమే వెళ్తారు. అందరూ కూడా వేద పద్ధతుల్లో తపస్సు చేసి శివ ఆరాధన పొందినవారు. పూజలో ఎటువంటి లోపం పొందకుండా ఇలాంటి నియమాలు నియమించారు. ఆలయంలో వెలుగుతున్న ఒక దీపం కోసం చెప్పుకుందాం. ఈ అఖండ దీపం చాలా అద్భుతమైనది. ఎన్నో దైవ రహస్యాలు ఈ అద్భుతమైన దీపం చుట్టూ ఉన్నాయి. పురాతన కాలం నుంచి ఇప్పుడు వరకు ఈ దీపం వెలుగుతూనే ఉంది. ఈ దీపం భగవంతుడి యొక్క లీల అని చాలామంది భావిస్తుంటాడు. సత్యానికి నాశనం లేదు అని చెప్పడానికి ఈ దీపం యొక్క ఉదాహరణ అని భక్తుల నమ్మకం. ఇకపోతే పవిత్రమైన బాగమతి నది కోసం చెప్పుకుందాం. నేపాల్ రాజధాని కాఠ్మండు నడిబొడ్డు నుండి ప్రవహించే ఈ నది నేపాల్ జీవితంలో ఒక భాగం. అక్కడ ప్రజలు ఈ నదిని నేపాల్ గంగా అని పిలుస్తారు. ఎందుకంటే గంగా నదిలాగే ఈ నది చాలా పవిత్రంగా ఉంటుంది. నిజానికి ఈ నది శివుడి జటాజువు నుంచి పుట్టిందని అక్కడ విశ్వాసం. ఈ నదిలో స్నానం చేయడం వల్ల పాపాలు, రోగాలు తొలగిపోయి మనిషి స్వచ్ఛంగా మారుతూ ఉంటాడని అక్కడ భక్తుల నమ్మకం. అందుకే అక్కడ ప్రతిరోజు వందలాది మంది భక్తులు ఈ నదిలో స్నానం చేస్తూ ఉంటారు. ఈ నది ఒడ్డున చనిపోయిన వారికి అంత్యక్రియలు కూడా నిర్వహిస్తారు. ఇలా నిర్వహించడం వల్ల చనిపోయిన వారికి మోక్షం ప్రాప్తిస్తుందని భక్తుల నమ్మకం. ఇక ఇక్కడ మరొక విచిత్రమైన విషయం ఏమిటంటే నేపాల్లో ఎక్కువగా భూకంపాలు, తుఫాన్లు, ప్రకృతి వైపరీత్యాలు కలుగుతూ ఉంటాయి. అయినప్పటికీ నేపాల్లో ఉన్న ఈ ఆలయం మాత్రం ఇప్పటి వరకు చెక్కు చెదరలేదు. భూకంపాలు, తుఫాన్లు ఈ ఆలయాన్ని నష్టపరచలేదు. ఎన్నో ఆధునిక భవనాలు కూలిపోయాయి. కానీ ఈ ఆలయం మాత్రం సురక్షితంగా ఉంది. 2017లో నేపాల్లో భయంకరమైన భూకంపం చోటు చేసుకుంది. ఎంతోమంది జనాలు చనిపోయారు. పురాతన కట్టడాలు కూడా దెబ్బతిన్నాయి. కానీ ఈ ఆలయం చెక్కు చెదరలేదు. అది చూసి శాస్త్రవేత్తలు సైతం ఆశ్చర్యపోయారు. శివుడు ఇక్కడ ఉన్నంత వరకు ఎలాంటి హాని జరగదని భక్తులకు కూడా నమ్మకం కలిగింది. ఈ ఆలయం శివుడు లీలకు ప్రసిద్ధి. ఈ ఆలయంలో ఉన్న నంది విగ్రహం కోసం చెప్పుకోవాలి. పరమశివుడి వాహనమైన నంది విగ్రహం ఇక్కడ ఇత్తడిగా ఉంటుంది. నందీశ్వరుడు శివునికి ద్వారపాలకుడు. శివుడి దర్శనం చేసే ముందు ముందు భక్తిగా నందిని పూజించాలని నమ్ముతూ ఉంటారు. ఈ ఆలయంలో ఉన్న నంది విగ్రహం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఇక్కడ నంది శివుణ్ణి చూస్తూ ఉంటాడని, ఆయన శివుణ్ణి ఆరాధిస్తూ ఉంటాడని భక్తుల నమ్మకం. అందుకనే నంది ముందు నిలబడి ప్రార్థించడం వల్ల ఆ ప్రార్థనలు తొందరగా శివుడికి చేరుతూ ఉంటాయని ఇక్కడ నమ్మకం. ఇక్కడ నందీశ్వరుని కళ్ళల్లో చూసిన భక్తులకు శివుడి నీడ ప్రతిబింబం కనిపిస్తుంది. భక్తులకు ఒక విచిత్రమైన అనుభూతిని కలిగిస్తుంది. ఎన్నో శతాబ్దాలుగా ఈ ఆలయం శివుడి భక్తులకి ఎంతో ముఖ్యమైన ఆలయంగా మారింది. ముఖ్యంగా ఎవరైతే జీవిత చివరి దశలో ఉంటారో వారు చనిపోయే ముందు ఇక్కడ తుది శ్వాస విడిస్తే పునర్జన్మ ఉండదని, మోక్షం ప్రాప్తిస్తుందని నమ్ముతారు. బాగమతి నది ఒడ్డు ఉన్న ఘాట్లలో దహన సంస్కారాలు జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు అనేక శవాలను ఇక్కడ దహనం చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల చనిపోయిన వారికి మోక్షం కలిగిస్తుంది.
చాలామంది భక్తులు ఆలయానికి దగ్గరలో నిర్మించిన ఆశ్రమాలు, ధర్మసత్రాల్లో నివసిస్తూ ఉంటారు. మరణం వచ్చినప్పుడు శివుని పాదాల వద్దనే ఉండాలని వాళ్ళందరి కోరిక. ఒకవైపు కాలిపోతున్న శరీరాలు, మరోవైపు ఆలయ కట్టడాలు, వేద మంత్రాలు వినిపిస్తుంటే జీవితం అంటే ఏంటో ఇక్కడికి వచ్చే వారికి అనుభూతి కలుగుతుంది. జీవితం శాశ్వతం కాదని, అహంకారాన్ని పక్కన పెట్టి ధర్మబద్ధంగా నడుచుకోవాలని నేర్పిస్తుంది.